దానిమ్మ పండు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు దానిమ్మ జ్యూస్ తాగడం వల్ల బాడీలో ఉన్న క్రొవ్వును తగ్గిస్తుంది. ఇందులో ప్యూనిక్ కొలజన్స్ అలాగే ప్యూనిక్ యాసిడ్లు ఉండడం వల్ల కొవ్వు కణాలలో ఉన్న కొవ్వును కరిగించి బయటకు పంపిస్తాయి. ప్రోస్టేట్ క్యాన్సర్ను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. సంవత్సరం పాటు ప్రతిరోజు 250 ml దానిమ్మ రసం తాగడం వల్ల 40 to 50% వరకు ఈ క్యాన్సర్ రాకుండా ఆపవచ్చు. దానిమ్మలో టానిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి రక్తనాళాలను సున్నితంగా చేస్తాయి. ఒకవేళ రక్తనాళాలు గట్టిగా ఉన్నట్లయితే రక్త ప్రసరణ బాగా జరగకపోవడం వల్ల బ్లడ్ ప్రెషర్ అనేది పెరుగుతుంది. దానిమ్మ రసం తాగడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గి గుడ్ కొలెస్ట్రాల్ అనేది బాగా పెరుగుతుంది. అదేవిధంగా దానిమ్మ పండులో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి పుష్కలంగా ఉంటాయి. ఏ వయసు వారైనా ప్రతిరోజు 250 ml దానిమ్మ రసం 4 వారాల పాటు తాగడం వల్ల మెదడు పనితీరు బాగా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. దానిమ్మ రసం తాగడం వల్ల ఆలోచించే శక్తి, నిర్ణయించే శక్తి, అలాగే గుర్తుపట్టే శక్తి బాగా పెరుగుతుందంట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.